రేషన్ బియ్యం వ్యవహారంలో మాజీ మంత్రి, వైసీపీ సీనియర్ నేత పేర్ని నాని ఆరోపణలకు jc prabhakar reddy కౌంటర్ ఇచ్చారు. మహిళలు, పిల్లలు అంటూ ఇప్పుడు మాట్లాడుతున్నారు. మంత్రిగా ఉన్నప్పుడు మహిళలు గుర్తురాలేదా అంటూ ప్రశ్నించారు. భార్యా పిల్లలు పేర్ని నానికేనా, మాకు లేరా అని నిలదీశారు. వైసీపీ పాలనలో అధికారం చేతిలో ఉందనే ధీమాతో పేర్ని నాని చేసిన అరాచకాలను జేసీ ఏకరువు పెట్టారు. అంతేకాదు, పేర్ని నాని అరాచకాలు ఇవి అంటూ ఏకంగా అనంతపురంలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. మంత్రిగా ఉన్నప్పుడు నాని తనను టార్గెట్ చేసి తప్పుడు కేసులు పెట్టించారని జేసీ మండిపడ్డారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై చేసిన విమర్శలపైన జేసీ స్పందించారు. పవన్ నాలుగు పెళ్లిళ్లు చేసుకుంటే నీకెందుకు అని ప్రశ్నించారు. విడాకులు తీసుకున్నాకే చేసుకున్నారని గుర్తు చేశారు. విక్టోరియా ఎవరో తెలుసుకోవాలంటే బందరుకో మచిలీపట్నానికో పోయి అడుక్కోవాలని సూచించారు. పవన్ కళ్యాణ్ మంచోడు కాబట్టి ఊరుకున్నాడు, కానీ మనుషులు లేక కాదని హెచ్చరించారు. పవన్ కళ్యాణ్ను, నారా చంద్రబాబును ఎన్నెన్ని మాటలు అన్నారు. అసెంబ్లీలో నారా భువనేశ్వరి గురించి చేసిన వ్యాఖ్యలు గుర్తులేవా? సీఎం చంద్రబాబు మమ్మల్ని ఆపారు, లేదంటే మా కార్యకర్తలు మీ తాట తీసేవారు. మాకు సభ్యత ఉంది కాబట్టే మీ ఆడవాళ్ల గురించి మాట్లాడడం లేదు. నీ బ్యాటరీ వీక్ అయింది చూసుకో అంటూ jc prabhakar reddy ఎద్దేవా చేశారు. గత వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తొలినాళ్లలో పేర్ని నాని రవాణా శాఖ మంత్రిగా పనిచేసిన సంగతి తెలిసిందే. ఆ సమయంలోనే జేసీ బ్రదర్స్కు చెందిన ట్రావెల్స్ బస్సులపై నాటి ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకుంది. దాంతో జేసీ సోదరులు తమ ట్రాన్స్పోర్ట్ వ్యాపారాన్ని నిలిపివేసుకోవాల్సి వచ్చింది.
కనిపించింది నీకు? నీ ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నట్లు నేను చాలా అవుతే చెప్పాలంటే ఆడవాళ్ళ గురించి, మీ ఇంట్లో ఆడవాళ్ళ గురించి చెప్పాలంటే కానీ మంచిది కాదు, సభ్యత కాదు కాబట్టి నోరు మూసుకొని ఉంటా. నువ్వు బ్యా నువ్వు బ్యాటరీ నా నీ బ్యాటరీ సరిగా లేదురా, అర్థం చేసుకో, నీ బ్యాటరీ సరిగా లేదు మాట్లాడకూడదు. అంటే మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడచ్చు, ఇప్పుడు కాలు పట్టుకుంటారా? ఎవరిదరా గోడౌనా? లే గోడౌన్ ఎవరిదిరా? నీది. ఇదో నీ ఏంది ఇది? ఈ ఎలక్షన్లో ఆవిడ పెట్టి నాయన, ఇదో పేరుని నాయన గారు, ఇదో చూసుకో, ఇదో నువ్వు తప్పు చేయకపోతే ఎక్కువ ఏంటన్నా కన్నీళ్ళు పెడతాను? నీకైనా పెళ్ళం పిల్లలు ఉండేది, ఆడవాళ్ళు అంటారు. నేనంటే కొట్టింది నా కొడుకు ఇష్టమైనట్టు కొట్టింది. ఏమంటే చంద్రబాబు నాయుడు మరి ఏమన్నా నాకు అర్థం కాదు. చంద్రబాబు నాయుడు ఆ మంచితనంతో మేము అందుకే బయటికి వస్తారు ఐదేళ్ళకే.
ఎట్లా వస్తారా? చంద్రబాబు నాయుడు లేకపోతే యాడుండింది మీరందరూ? ఆయన మంచి మీద మాకు చేతులు కట్టేసినాడు. కార్యకర్తలు అన్నీ ప్రతిదీ మాట్లాడతారా? సిగ్గులే సిగ్గులే. ఆడోళ్ళ గురించి నువ్వు ప్రస్తావన చేస్తావు ఏమొద్దా? ఆ రోజు నాకు నా కోడలు నా నా భార్య ఆడోళ్ళు కదా. చిల్లర నా కొడుకులరా, చిల్లర బుద్ధులరా మీకు. పెట్టి పుట్టుండాలరా బుద్ధి కూడా రావాలంటే. నేను తిట్టలేనా ఇప్పుడు? చెప్పమంటావు అంతా? History of your family. మీ నాన్న చైర్మన్, నేను చైర్మన్ ఉన్నాడు, పిలిచాడు రా, మేమంతా పోయి అప్పుడు ఆయన చైర్మన్ చేసినాం. ఆయన ముప్పై సార్లకు ఏమో ఏం చేయ దీనికి ప్రెసిడెంట్గా ఉన్నాడు రా. ఎట్లా పుట్టావు నువ్వు? ఆడోళ్ళ గురించి మాట్లాడి ఇప్పుడు మీ నీ కాడికి వచ్చేది.